మనసులో బాధను వెంటనే చెరిపేయండి. ఎందుకంటే వేల సంతోషాలను ఒక్క బాధ దూరం చేస్తుంది. చెడ్డవారి దృష్టిలో తెలివి అంటే తప్పు చేసి తప్పించుకోవడం. మంచివాడి దృష్టిలో తెలివి అంటే తప్పు చేయాల్సిన పరిస్థితుల నుండి తప్పించుకోవడం. కాలం మారిపోయింది. ఒకప్పుడు ఒక మంచి పని చేస్తే పది మంది మిత్రులయ్యేవారు. ఇప్పుడు ఒక మంచి పని చేస్తే వంద మంది శత్రువులు అవుతున్నారు. ఎవరినీ మోసం చేయకుండా నిజాయితీగా బతుకుతున్న వ్యక్తి కన్నా అందరినీ మోసం చేస్తూ ఊరంతా అప్పులు చేసి కారులో దర్జాగా తిరిగే వారినే గౌరవిస్తుంది ఈ లోకం. మన కష్టాలు, బాధలు పంచుకోవడానికి ఒకరైనా ఉండుంటే బాగుండు అనిపిస్తుంది. కానీ వాస్తవం ఏమిటంటే అవి వచ్చినప్పుడు ఎవరూ ఉండరు. ఒక విషయం గురించి తెలియడం గొప్పతనం కాదు, అది ఎక్కడ ఉపయోగపడుతుందో గుర్తించడం గొప్పతనం. వ్యక్తిత్వం అనేది వెలుగుతున్న దీపంలా ఉండాలి. ఎందుకంటే దీపం పూరిగుడిసెలో అయినా, ఇంద్రభవనంలో అయినా ఒకేలాగా వెలుగును పంచుతుంది. ప్రతిదీ కల్తీ అవుతున్న ఈ రోజుల్లో నిఖార్సైన నాణ్యతతో దొరికేది నటన మాత్రమే. విలువలేని వారితో వాదించడం, వాళ్ళ మాటలకి స్పందించడం వల్ల వాళ్ళ విలువ మనం పెంచడమే అవుతుంది. కదలని బొమ్మకు కవితలు చెప్పినా, మారని మనిషికి నీతులు చెప్పినా ఒకటే. లేనిది లేనప్పుడు బాధ లేదు కానీ ఉండి లేదన్నప్పుడు తెలిసే నిజంతో కలిగే బాధ భరించలేం. నిజాయితీపరులను ఏడిపిస్తుంది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది, మాటకు కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది జీవితం. రేపే మరణిస్తానన్న ఆలోచనతో జీవించు. శాశ్వతంగా ఉంటానన్న భావనతో విజ్ఞానాన్ని సంపాదించు.